భగీరథ్ బాలల వికాస కేంద్రం తూముకుంట అంగన్వాడీ సెంటర్లకు HBL private limited 6 సంవత్సరాలుగా సేవ కొనసాగిస్తున్న సందర్భంగా మంగళవారం వార్షికోత్సవాల సంబరాలు తూముకుంటలో నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా 17 అంగన్వాడీ సెంటర్లు సుమారు 350 మంది పిల్లలు పాల్గొన్నారు. ఈ అంగన్వాడీ సెంటర్లకు ప్రతిరోజు 160 ml పాలు, అరటిపండు, మిల్లెట్ గుడ్ చిక్కీ, సంవత్సరానికి 3 జతల బట్టలు, ప్రతి చిన్నారికి బర్త్డే గిఫ్ట్, అంగన్వాడికి అవసరమైనటువంటి అన్ని వస్తువులు, సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా మంగళవారం వార్షికోత్సవాల సంబరాలు ఘనంగా నిర్వహించారు. చిన్నారులు ఆటపాట్లతో డాన్స్ వేస్తూ, పాటలు పాడుతూ అందర్నీ ఆకట్టుకున్నారు. అనంతరం చిన్నారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో CSR coordinator Vijayalakshmi, CSR general manager Hanush Surpaneni, Thumukunta HBL తరపు నుంచి production operations department head Sudhakar, Mukesh Gupta, finance department head Ramakrishna, Shrimati Manjula, PA Sridhar, ICDS CDPO Shrimati Sharada, supervisor, anganwadi టీచర్లు, ఆయాలు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయిందా మ్యామ్? మేడం, అయిపోయిందా? ఒకసారి ఇటు చూడండి, కెమెరా చూడండి. మ్యామ్, ఇటు చూడండి. మ్యామ్, ఇటు చూడండి.
మేము ఫేజ్ వైజ్ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇస్తున్నాం. అలాగే వాళ్ళకి టీవీ బాగా వాళ్ళకి ఆటలతో నేర్చుకునేటట్టుగా టీవీ ఇస్తున్నాం. అలాగే వాళ్ళకి ప్రతి పిల్లలు కూడా పిల్లవారు బర్త్డే సెలబ్రేషన్ కు ఒక పిగ్గీ బ్యాంక్ ఇచ్చి ఆ రోజు మేము వాళ్ళకి సెలబ్రేషన్ చేస్తాం. ప్రతి సంవత్సరం కూడా ఇట్లా యాన్యువల్ సెలబ్రేషన్స్ అందరినీ ఎంకరేజ్ చేసి టీచర్స్ ఆయాలకు వాళ్ళకి కొంచెం బహుమతి ఇస్తుంటాం. అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, వాష్రూమ్స్ కూడా కొన్ని చోట్ల లేవు. వాష్రూమ్స్ ఉంది, చోట వాష్రూమ్స్ కట్టించడం, అట్లా రిపేర్స్ కొన్ని ఉన్నాయి. కిచెన్ కూడా లేదు. కిచెన్ కట్టి రెండు చోట అట్లాంటి వాళ్ళు అన్ని మోడల్ అంగన్వాడీ సెంటర్స్ మీ మోడల్ అంగన్వాడీ సెంటర్ లాగా చేయాలని మా ఆశయం. దీనికి మా చైర్మన్, మా మేనేజ్మెంట్ ప్రసాద్ గారు, ఆయన వీడు నితిన్ శ్రీనాథ్ గారు, వెంకట ప్రసాద్ చాలా చాలా మాకు స్కూల్ సహాయం చేస్తున్నారు. వాళ్ళ ఏదడిగినా కూడా పిల్లలు కూడా అలాగే ప్రతి పిల్లవాడికి రోజు 20 రూపాయలు ఎక్స్పెండిచర్ ఉంటుంది. అలాగే ఈ మధ్య చిల్లీస్ మీద పని చేయాలి, మొదటి చిల్లీస్ ఇంట్రొడ్యూస్ చేసి, అలాగే మా యూనిట్ వైజ్ సంఘాలు కూడా చాలా చాలా సహాయం ఇస్తున్నారు. ఇక్కడ తూముకుంట యూనిట్ వైజ్ ప్రజా సంఘాలు, సో వాళ్ళందరూ సీనియర్స్ అందరూ వచ్చారు. అందరి సహకారంతో, గవర్నమెంట్ కూడా సహకారంతో మనం దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఏవైతే ఏ ఐటమ్స్ అయితే గవర్నమెంట్ ఇవ్వదో అవి మేము ఇస్తున్నాము. వాళ్ళకి ఎడ్యుకేషన్ వైజ్ హెల్ప్ కావాలన్నా అలాగే ఈ రకాలుగా చేస్తున్నాము. ఇంకా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా ప్రైమరీ హై స్కూల్స్ ఇంకా వాళ్ళ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళ మెంటల్ అబిలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఈ సంవత్సరం నుంచి స్కూల్స్ కూడా వాళ్ళకి వాటర్ లేని చోట, చాలా స్కూల్స్ లో వాటర్ లేదు. ఇక్కడ అందరికీ వాటర్ సదుపాయం చేయడానికి మేనేజ్మెంట్ అప్పుడు చేశారు. చాలా చాలా మేము ముందు వెళ్ళటానికి అభివృద్ధి చేద్దామని, విలేజెస్ లో అంగన్వాడీ సెంటర్స్ స్కూల్స్ అని అలాగే చదువుకు కావాల్సిన నేను చేయవచ్చు.
Also adopting the four libraries with GD Foundation collaboration తో. అది కాకుండా ఈవెన్ నెక్స్ట్ ఇయర్ మా ప్రోగ్రామ్ లో ఈవెన్ ప్రివెంటివ్ హెల్త్ కేర్ కోసం కూడా పిల్లలందరికీ we are planning big way. So మాకు అందరి దగ్గర నుంచి support and also mainly parents దగ్గర నుంచి కావాల్సిన సపోర్ట్, వాళ్ళ పిల్లల్ని అంగన్వాడీకి పంపించడం. ఆ కమిట్మెంట్ వాళ్ళు ఇస్తే మేము ఇంకా ఇయర్ ఆన్ ఇయర్ ఇంకా పెద్ద కమిట్మెంట్స్ ఇస్తున్నాం.
Bhavana News Channel, please like, share, subscribe.